జిల్లా కేంద్రంలో పార్క్ అంటే ఎలా ఉండాలి? సకల సౌకర్యాలతో, అన్ని వసతులతో ఆహ్లాదకరంగా ఉండాలి. కానీ BHUPALPALLY జిల్లాలోని JAYASHANKER పార్కు సమస్యలకు నిలయంగా మారింది. సరైన పర్యవేక్షణ లేకపోవడంతో వ్యాయామ పరికరాలు, లైట్లు, ఆట వస్తువులు ఇలా ఏ ఒక్కటి సరిగ్గా పనిచేయకపోవడంతో పాటు క్యాంటీన్ కోసం నిర్మించిన షెడ్డు నిరుపయోగంగా మారిన వైనంపై RBNEWS ప్రత్యేక కథనం. JAYASHANKER BHUPALPALLY జిల్లా కేంద్రంలో ప్రజల ఆహ్లాదం కోసం, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఉదయం నడక కోసం, సాయంత్రం పూట పచ్చని వాతావరణంలో పిల్లలతో కలిసి కాసేపు గడపడానికి ఆచార్య JAYASHANKER ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశారు అధికారులు. ఈ పార్కు పట్టణ నడిబొడ్డున ఉండడం, అన్ని కాలనీల వాళ్ళకి అందుబాటులో ఉండడంతో ఈ పార్కుకు వచ్చే ప్రజల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఎంతో కష్టపడి సింగరేణి డ్యూటీ ముగించుకొని వచ్చే కార్మికులు ఈ పార్కులో కాసేపు సేదతీరుతుంటారు. అదేవిధంగా వాకింగ్కి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న చిన్న పిల్లలకు అందుబాటులో ఉండడంతో పిల్లలు కూడా అధిక సంఖ్యలో వచ్చి తమ స్నేహితులతో కలిసి ఆడుకుంటుంటారు. ఇలా అన్ని విధాలుగా స్థానిక ప్రజలకు ఉపయోగపడుతున్న JAYASHANKER పార్కులో అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ అలసత్వం మూలంగా కనీస సౌకర్యాలు కరువయ్యాయి. పార్కులో లైటింగ్ సరిగ్గా లేక సాయంత్రం అయిందంటే పార్కు నలుమూలలా చీకటి కమ్ముకుంటుంది. దీంతో వాకింగ్ కోసం పార్కుకు వచ్చేవారు ఇబ్బందులు పడవలసిన పరిస్థితి నెలకొంది.
జస్ట్ కొన్ని లైట్స్ పెట్టించిర్రు అన్నమాట. ఇంకా కొన్ని అసలు పని చేయట్లే. అండ్ మోస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మధ్యలో క్యానల్స్ ఉంటాయి. అయితే చాలామంది అది దారో క్యానలో కన్ఫ్యూజన్లో స్ట్రేట్గా వెళ్ళిపోతున్నారు అన్నమాట. చిన్నపిల్లలు అయితే తెలియకుండా పోయి ఆ క్యానల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సో లైట్స్ లేకపోవడం వల్ల అంత పెద్ద ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
అలాగే పార్కులో వాకింగ్ ట్రాక్ సరిగ్గా లేకపోవడంతో పాటు ఎగుడు దిగుడుగా ఉండడంతో వాకింగ్ చేసే వారికి మోకాల నొప్పులు వస్తున్నాయి. ఈ పార్కులో వ్యాయామం కోసం ఏర్పాటు చేసిన పరికరాలు సరిగ్గా పనిచేయడం లేదు. కేవలం అలంకారప్రాయంగా మారుతున్నాయి. పనికిరాని వాటిని బాగు చేసి తిరిగి వినియోగంలోకి తేవాల్సిన సంబంధిత అధికారులు, నాయకులు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. దీంతో అవి నిరుపయోగంగా మారి పనికి రాకుండా పోతున్నాయి.
ఈ రోడ్డు ఎత్తువంపులో ఉండడం వల్ల వాకింగ్ చేయలేక వాకింగ్ వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు రావడం, వాళ్ళు చాలా ఇబ్బందిగా గురవుతారు. అసలే కాళ్ళ నొప్పులతో సింగరేణి కార్మికులు వా మైన్లో నడిచి నడిచి అసలే కాళ్ళ నొప్పులు వచ్చి వాళ్ళు చాలా ఇబ్బంది పడితే వాళ్ళు సేద తీర్చుకోవడానికి ఒక పార్క్ అని ఏర్పాటు చేస్తే కూడా దానిలో కూడా సరైన లేదు. ఆ కార్మికుడు అసలే మైన్లో కాళ్ళ నొప్పులతో ఉంటే ఇవాళ ఆ నొప్పులు పోవడానికి కూడా ఇవాళ ఈ రోడ్డు కూడా కరెక్ట్ లేదు. దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని సింగరేణి అధికారులు కానీ, పాలక వర్గం కానీ, ఇలా మున్సిపాలిటీ వ్యవస్థ కానీ ఇలా దీన్ని దృష్టిలో పెట్టుకొని బాగు చేస్తారని కూడా ఈ సందర్భంగా.
ఇక ఇదిలా ఉంటే పిల్లలు ఆడుకునే స్థలంలో ఆట పరికరాలు కూడా విరిగిపోయి పెద్ద పెద్ద రంధ్రాలు పడి ప్రమాదకరంగా మారాయి. అందులో జారుడు బండ లాంటి పరికరాలతో ఆడుతున్న పిల్లల కాళ్ళు ఆ రంధ్రాల్లో పడి గాయాల పాలైన ఘటనలు కూడా ఎదురయ్యాయి. అయినా కూడా పార్కులో పాడైన ఆట పరికరాలను తొలగించకుండా అలాగే ఉంచడంతో పార్కుకు వచ్చే ప్రజలు అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ఈ పార్కు మరి ఇంత దయ దయనీయ స్థితికి ఎందుకు దిగజారిందో ఎవరికి అర్థమైతే లేదు. నేను సింగరేణిలో చేసి చేస్తున్నా చేస్తూ అలి అలసటకు గురయ్యి ఇట్లా పిల్లలతోటి వచ్చినప్పుడు మా మనమని కూడా తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ జారుడు బండ జారుతుంటే ఇగో ఇందులో కాలు ఇరుక్కొని మా మనమడే ఈ ప్రమాదానికి గురి అయితే నేను అతన్ని తీసి ఇక్కడికి మేము ఉల్లాసం కోసం ఆనందం కోసం ఆడడానికి తీసుకొస్తే ఇక్కడికి ఒక ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితి ఈ పార్కులో నెలకొన్నది. మరి దీనికి మున్సిపాలిటీ అధికారుల మరి జిఎం గారు చొరవ తీసుకొని అతని దృష్టికి తీసుకుపోయి మరి మున్సిపాలిటీ అధికారులు జిఎం గారు ఆ రోజు ఉన్న మరి ఎమ్మెల్యే వీటిని పట్టించుకున్నాడు, ఈ రోజు ఉన్న ఎమ్మెల్యే ఎందుకు పట్టించుకుంటలేడో తెలుస్తలేదు మాకు. మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఎంతోమంది ఇలా వాకింగ్ వస్తుంది, వాళ్ళకు ఓట్లు అప్పుడే కనబడుతున్నాయి కానీ మరి దీని అభివృద్ధి కనబడతలేదు. మరి ఇది ప్రజలు చేసుకున్న శాపమా పాపమా మాకేం అర్థమైతలేదు. మేము కార్మికులం కూడా చాలా కష్టపడి మైన్లలో కష్టపడి వచ్చి దీనికి అలసట కోసం వస్తే ప్రమాదాలకు గురై మా పిల్లలు మా మనుమలు అందరం ఈ సండే రోజు రావడానికి అంటే ఆ భయపడుతున్నారు. ఈ జిఎం గారు మరి దీనికి ఎందుకు స్పందిస్తలేరు? గవర్నమెంట్ అడిగినప్పుడు ఈ సింగరేణి నుంచి వచ్చిన లాభాలను కోట్ల కోట్లను ఇచ్చేసి ఈ చెట్లు నాటడము అవి నాటడం అని అంటారు, కానీ ఉన్న మనుషులు ఇక్కడ చచ్చిపోయే ప్రమాదం ఉన్నది. మరి ఎందుకు గుర్తిస్తలేరో మరి ఈ అధికారులు పట్టించుకొని, మున్సిపాలిటీ అధికారులైనా దీనికి సంబంధించినటువంటి వాళ్ళు వెంటనే దీని మీద చర్య తీసుకొని ఈ ప్రమాదాలను లేకుండా చేసి ప్రజలకు ఒక సుఖశాంతులు లాంటి ఒక ఆనందమైన జీవితాన్ని కల్పించాలని మీ దాని ద్వారా నేను వేడుకుంటున్నా.
అలాగే లక్షలు వెచ్చించి పార్కును ఏర్పాటు చేయడంతో పాటు పార్కుకు వచ్చే ప్రజల కోసం దాని ప్రహరీ గోడను ఆనుకునే ఒక క్యాంటీన్ షెడ్డును నిర్మించారు అధికారులు. ఇది కట్టించి ఆరేడు సంవత్సరాలైనా ఆ క్యాంటీన్ హాల్ను ఇప్పటి వరకు ప్రారంభించలేదు. దీంతో క్యాంటీన్ ఆవరణమంతా చెత్తా చెదారంతో దర్శనమిస్తుంది. కార్మికుల కష్టంతో లాభాలు గడిస్తున్న సింగరేణి ఆ వచ్చిన లాభాల్లోని కొద్ది వ్యయంతో ఇలాంటి క్యాంటీన్ షెడ్డు నిర్మించి గాలికి వదిలేయడం అధికారుల నిర్లక్ష్యానికి సాక్ష్యంగా నిలుస్తుంది.
క్యాంటీన్ లక్షల లక్షల డబ్బులు వెచ్చించి క్యాంటీన్ కట్టిండ్లు. దాన్ని ఇంతవరకు ఓపెన్ చేయట్లేదు. నిత్యము పార్కులకు వందలాది మంది వస్తారు వాకింగ్ అని. దాన్ని ఓపెన్ చేయకపోవడం వల్ల నీ నీళ్ళు నీళ్లకు మరియు ఆ ఛాయలకు బయటికి బయటికి వెళ్ళే పరిస్థితి ఉంది. కోట్లు వెచ్చించి సింగరేణి యాజమాన్యం, మున్సిపాలిటీ వర్గం కానీ దీనికి తగు న్యాయం చేసి తొందరగా దాన్ని ఓపెన్ చేసి పా పార్కింగ్ నిర్వహణ కూడా కరెక్ట్ లేదు. దీనిపైన అధికారులు చొరవ చూపి క్యాంటీన్ తెరిపించి అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ.
ఇప్పటికైనా కార్మికుల ఆరోగ్యంపై, ప్రజల ఆహ్లాదంపై దృష్టి సాధించి ఇటు సింగరేణి అధికారులతో పాటు మున్సిపల్ అధికారులు అలాగే నాయకులు ఈ పార్కును పర్యవేక్షించి అన్ని సదుపాయాలు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.